విచ్చలవిడి స్వాతంత్రం, ఇక్కడ శనార్తి తెలంగాణ దీంట్లో ఇక ముగ్గురు కాంగ్రెస్ వాళ్ళ ఫోటోలు వేసింది. జగ్గారెడ్డి గడ్డంతో ఉన్నటువంటి వ్యక్తి సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి, ఆయన కింద కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పక్కన రేవంత్ రెడ్డి. మరి ఏం వార్త రాసిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. విచ్చలవిడి స్వాతంత్రం, పీసీసీ అంటే లెక్కే లేదు, జగ్గారెడ్డి కట్టడికి చర్యలు శూన్యం, వెంకరెడ్డి ఓపెన్గా పార్టీ లైన్ దాటినా యాక్షన్ లేదు, సంప్రదించాల్సిన సీనియర్లు సైలెంటే, ఏం పట్టనట్టు వ్యవహరిస్తున్న అధిష్టానం, తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఆగమాగం, ఇవాల్టి నుంచే రాహుల్ యాత్ర, ఇప్పటికైనా సఖ్యతగా ఉంటారో లేదో అనేటువంటి వార్త రాసుకొచ్చింది. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఇంకేం రాసిందో చూద్దాం. ఎలుకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదన్నట్లు తెలంగాణ కాంగ్రెస్ను ఎవరు ఎంతలా దారికి తెద్దామని చూపించినా అది మాత్రం దారికి రాదన్నట్లు తయారవుతుంది. కాంగ్రెస్లో జమానా నుంచి అదే పరిస్థితి. కొందరు ఎడ్డమంటే మరికొందరు తెడ్డమంటున్నారు. చాలాసార్లు స్టేట్ పీసీసీ చీఫ్ ఒక పాట పాడితే మరికొందరు నేతలు తమ పందాలు తాము వెతుక్కుంటున్నారు. సమస్య ఏదైనా హస్తం పార్టీలో తంతు మాత్రం అదే. నవ్వి పోదురుగాక నాకేంటి సిగ్గన్నట్లు ఆ పార్టీలో అధిష్టానం ఇచ్చిన అతి చనువా లేక అత్యుత్తమైన ప్రజాస్వామ్యమో తెలియదు. కానీ ఏ అంశం ఎత్తుకున్నా అల్లరి మాత్రం కావడం ఆనవాయితీగా మారుతుంది. విచ్చలవిడిగా పెరిగిన స్వేచ్ఛ కాంక్ష ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని లెక్క చేయని పరిస్థితి రావడంతో స్టేట్లో అప్పుడు కాంగ్రెస్ రాజకీయాలు పీసీసీ చీఫ్ ఒక అడుగు ముందుకు వేస్తే కొందరు నేతలు మాత్రం 4 అడుగులు వెనక్కు లాగేలా పరిస్థితి దాపురించింది. వెరసి పీసీసీని పట్టించుకునే సిచ్యుయేషన్ లేకపోవడంతో క్షేత్రస్థాయి క్యాడర్ కూడా గందరగోళానికి గురయ్యే పరిస్థితి నెలకొంది. అంటే ఇక్కడ వెంకటరెడ్డి కూడా అనే మునుగోడులో గెలిచే పరిస్థితి లేదు, ఓడిపోయే సీటుకు నేను ప్రచారం ఎందుకని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటున్నాడు. తన తమ్మునికి ఓటేయాలని చెప్పేసి ఫోన్ కాల్స్ చేస్తున్నట్టు అట్లాంటి రికార్డ్స్ మీడియాలో చాలా కథనాలు వచ్చినాయి. రేవంత్ రెడ్డి ఒక దఫాలో కన్నీళ్లు పెట్టుకుంటూ మీడియా ముందు, అంటే మొత్తం మీద వీళ్ళు అగ్రనాయకత్వమే ఈ విధంగా చేస్తే కింది క్యాడర్లో వాళ్ళకు ఆత్మస్థైర్యం ఎట్లా వస్తుంది, కాంగ్రెస్ పార్టీలో ఉండాలనే ఆలోచన ఏ విధంగా ఉంటుంది? ఒకసారి అగ్రనాయక మొత్తం మీద వీళ్ళ మధ్యలో గొడవలు కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో విచ్ఛిన్నం కావడానికి కారణాలు అవుతున్నాయి. మరి అధిష్టానం పట్టించుకొని ఈ తెలంగాణలో ఉన్నటువంటి పీసీసీని మళ్ళీ ఒకసారి అంటే కమిట్మెంట్లో ఉంటారా, వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారో చూడాల్సిందే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.